హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు Chinthachiguru pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చింత చిగురు రూట్ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. నేను ఈరోజు ఈ పచ్చడి ప్రిపేర్ ఎలా అనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక 5-6 చెంచాలు నువ్వులు ఇలా వేపుకుంటున్నానండి. మూకుట్లో ఆయిల్ ఏమీ వేయలేదు, పొడి నువ్వులే ఈ విధంగా వేపుకుంటున్నాను పచ్చడికి. నువ్వుల బదులు వేరుశనగ గింజలు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు మన ఆరోగ్యానికి మంచిది, కాల్షియం ఉంటుంది కదా, నువ్వులు చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేను కొంచెం ఆయిల్ వేసి ఒక 15 ఎండుమిర్చి వేపుతున్నానండి. 15 అంటే చిన్నవి కాయలు ఇవి, అందుకని ఒక 10-15 ఒక 10 కానీ 15 కానీ వేపుకోవచ్చు. కారాన్ని బట్టి మనం చూసుకుని వేసుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. మరి నల్లగా అయితే మాడిపోతాయి కదా. చూడండి, ఇదే నూనెలో చింతచిగురు కూడా వేసేసి వేపుకుందామండి. చింతచిగురు కూడా వేపుతున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేస్తే చింత చిగురులో నుంచి నీరు వచ్చేస్తుంది కదా, ఆ నీరు వచ్చేసినప్పుడు ఇలా రాళ్ళ ఉప్పు వేసి మనం మగ్గనిస్తే చింత చిగురులో నుంచి నీరు వచ్చేస్తుంది, తొందరగా మగ్గిపోతుంది. బాగా మగ్గక్కర్లేదంటే కొంచెం తడిగా నీరు నీరుగా ఉండగానే తీసేయాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. అంత డ్రైగా మనం ఫ్రై చేయనవసరం లేదండి. నీరు నీరుగా ఉన్నప్పుడే, వేగిన తర్వాత నీరు నీరుగా ఉన్నప్పుడే మనం తీసేస్తే పచ్చడి బాగా నలుగుతుంది, బాగుంటుందండి. అలా నేను చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, నీరు వచ్చేస్తుంది. ఇలా నీరు ఉండగానే తీసేసుకోవాలి మనం. తీసేస్తున్నానండి నేను. అన్నీ రెడీగా ఉన్నాయండి పచ్చడికి. ఎండుమిర్చి, దీనిలో నేను వెల్లుల్లి గబ్బాలు ఒక 4, జీలకర్ర కూడా వేస్తున్నానండి. మనం తాలింపులో మనం మిరపకాయలు వేపేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా పచ్చి జీలకర్ర అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా టేస్ట్ బాగుంటుంది.
రోట్లో వేసేసి కుమ్ముతున్నాను చూడండి. ఇలా రోట్లో కుమ్ముకుంటే పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. మిక్సీలో కంటే కూడా రోట్లో కుమ్ముకుంటే ఇలాగ చాలా బాగుంటుంది పచ్చడి. నువ్వులు పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకుంటే చివర్లో పచ్చి ఉల్లిపాయ వేసి కచ్చా పచ్చాగా తొక్కితే బాగుంటుందండి. అందుకే పచ్చి ఉల్లిపాయ కూడా రెడీగా పెట్టుకున్నాను నేను. మనం చింత చిగురులో ఉప్పు వేసాం కాబట్టి మొత్తం పచ్చడి నలిగిన తర్వాత సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇంకాను ముందే వేస్తే కష్టమైపోతుంది కదా. నువ్వులు వేసేస్తున్నానండి రోట్లో. ముందు ఎండుమిర్చి నువ్వులు కొంచెం నలగనివ్వాలండి. నలిగిన తర్వాత మిగిలినవి వేసుకోవాలి మనం. కొంచెం టైం పడుతుంది నలగడానికి. ఓపికగా మనం ఇలా చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం నలగకపోతే ఇంకా కొంచెం బాగా నలగాలనుకుంటే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. నీళ్ళ చొక్కేసి కొడితే బాగా నలుగుతుంది. మామూలుగా చింత చిగురులో కొంచెం వాటర్ ఉంది కాబట్టి నలిగిపోద్ది. నలగకపోతే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు చివరిలో ఇలాగ నలిగిన తర్వాత మరీ మెత్తగా అయిపోనవసరం లేదు, పచ్చడి కచ్చా పచ్చగానే ఉంటే బాగుంటుందండి. చూడండి, ఇలా నలిగిన తర్వాత పచ్చి ఉల్లిపాయ వేసి కచ్చా పచ్చగా కొట్టుకోవాలి. మరీ మెత్తగా నలగనవసరం లేదు ఉల్లిపాయ కూడా. తీసేస్తున్నానండి పచ్చడి నేను. కానీ రోట్లో దంపిన పచ్చడి బాగుంటుందండి. నోట్లో నూరుకున్న పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు కూడా ఖచ్చితంగా వేయాలండి. మెంతులు వేస్తే కమ్మగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. పోపు దినుసులు మెంతులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవాలండి.
చక్కగా వేగనివ్వాలి పోపు. కరివేపాకు కూడా 2 రెమ్మలు వేసాను. ఇంకా పోపు వేగిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు తింటే విడిచిపెట్టరు ఈ పచ్చడి. నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. పోపు పెట్టేస్తున్నానండి. పోపు పచ్చడిలో కలిసేలాగా కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి. మరి మీ అందరు కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మరి చింత చిగురు నువ్వుపప్పు పచ్చడి రెడీ అయిపోయిందండి. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.